Hello friends, welcome back to our channel. ప్రధాని మోదీ ప్రయాణించింది రెండు సీట్లు ఉండే తేజస్ ట్రైనర్. భారత వైమానిక దళంలో ఈ జెట్ ఒక కొత్త బ్రాండ్. యుద్ధానికి కావాల్సిన సామర్థ్యాలతో సిద్ధమైంది. ఈ మల్టీ రోల్ ఫైటర్ జెట్ను ప్రభుత్వ ఆధీనంలోని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తయారు చేస్తుంది. సాధారణంగా ప్రధానమంత్రి రెండు ఇంజిన్లు ఉండే ఫైటర్ జెట్పై ప్రయాణిస్తారు. ఒక ఇంజిన్ ఫెయిల్ అయినా మరో ఇంజిన్ సహాయంతో అవాంతరాలను, ప్రమాదాలను తప్పించుకోవచ్చు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే నరేంద్ర మోదీ మాత్రం సింగిల్ ఇంజిన్ గల తేజస్ ఫైటర్ జెట్లో ప్రయాణించారు. ఈ యుద్ధ విమానంపై ప్రభుత్వానికి గల నమ్మకాన్ని ఇది వెల్లడిస్తుంది. రానున్న సంవత్సరాల్లో భారత వైమానిక దళంలో తేజస్ విమానం ప్రముఖంగా మారనుంది. ప్రస్తుతం దేశ సేవలో అనేక తేజస్ యుద్ధ విమానాలున్నాయి. మరెన్నో తేజస్ విమానాలు ఇంకా వైమానిక దళంలో చేరనున్నాయి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కోసం 83 తేజస్ MK-1A జెట్ల తయారీ 2029 కల్లా పూర్తయ్యే అవకాశాలున్నాయి. భారత రక్షణ కొనుగోళ్లు నిర్భర్ భారత కేంద్రంగా సాగుతున్నాయి. ఈ స్వయం సమృద్ధతలో తేజస్ యుద్ధ విమానాలు కీలకంగా ఉన్నాయి. దశలవారీగా కొత్త టెక్నాలజీతో తేజస్ యుద్ధ విమానాలను అప్గ్రేడ్ చేస్తారు. మరిన్ని ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలను చేరుస్తారు. శక్తివంతమైన స్థాయికి క్రమక్రమంగా తేజస్ యుద్ధ విమానాలు అప్గ్రేడ్ అవుతాయి. చివరగా అవి తేజస్ MK2గా పరిణామం చెందుతాయి. HAL ఇటీవలే ఇంజన్ల కోసం జనరల్ ఎలక్ట్రిక్తో డీల్ కుదుర్చుకుంది. ఈ ఒప్పందాన్ని వాషింగ్టన్లో ప్రకటించారు. ఇందులో పదుల సంఖ్యలో ఇంజిన్లు తేజస్ యుద్ధ విమానాల కోసం రానున్నాయి. జనరల్ ఎలక్ట్రిక్ F414 ఇంజన్లను తయారు చేయడానికి భారత్లో యూనిట్ ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.